Hi.
Hi.
Hello.
Hello.
English వచ్చా?
రాదు ఇంగ్లీష్ రాదు.
తెలుగు?
తెలుగు వచ్చు.
తెలుగు. హిందీ?
హిందీ వచ్చు.
హిందీ వచ్చా?
అవును.
ఏ, మీరు ఎక్కువ ఏం మాట్లాడతారు, హిందీ తెలుగా?
హిందీ రెండు మాట్లాడతా.
రెండు మాట్లాడతారా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
సరే, మరి మీ మీ జనరేషన్ బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు అయితే బాగుందమ్మా.
అప్పుడు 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 బాగాలేదా? మీ చిన్నప్పుడు, మీ కుర్రతనంలో ఉన్నప్పుడు?
అప్పుడు మా మా రామారావు ఉన్నప్పుడు అప్పుడు అది బాగుంది. మా రామారావు ఉన్నప్పుడు.
ఇప్పుడే బాగుందా? అంటే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకోవడం, ఇలా జంటలుగా తిరగడం.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు?
అప్పుడు అప్పుడు ఇవి- ఇలాంటివి లేవు.
లేవా? ఫీల్ అయ్యారు ఎప్పుడైనా మా అప్పుడు ఉంటే బాగుండని?
ఇప్పుడు అప్- అప్పట్లో ఫీల్ లేదు. ఇప్పట్లో జ- అవన్నీ జరుగుతున్నాయి కానీ అప్పట్లో మా వయసులో మాత్రం లేవు.
లవ్ మ్యారేజ్, అరేంజ్ మ్యారేజ్ మీది?
మరి మాది లవ్ మ్యారేజ్ కాదు, మామూలే.
అరేంజా?
అవునా, నిజమా?
అరేంజ్. ఏ లవ్ చేయాలి మీరు ఎవరిని? ఎందుకు?
మాకు ఆ- అప్పట్లో మాకు అవి లేవు. అవి మా మా నాన్న చేసినట్లు వాళ్ళ మా నాన్న చేసినట్టు
ఓహో.
మిమ్మల్ని వచ్చి ఎవరైనా అమ్మాయి ప్రేమిస్తున్నా అంటే? మిమ్మల్ని వచ్చి ఎవరైనా అమ్మాయి ప్రేమిస్తున్నా అంటే?
అసలు ఏం మాట్లాడుతున్నావు తెలుస్తుందా భయ్య నీకు?
నేను అలాంటివి కానీ ఆ వద్దు వద్దు అనుకోలే.
వద్దు, అమ్మ నాన్న చెప్పింది.
చెప్పింది.
ముసలుడే గాని మహానుభావుడు.
ఓకే, ఇప్పుడు పిల్లలు అలా మాట వింటున్నారు అనుకుంటారా?
లేదమ్మా, నాకు ఒ- ఒక్క అబ్బాయి ఉద్యోగం కూడా చేస్తున్నాడు.
ఆ.
అబ్బాయి అబ్బాయి నాకు రానిచ్చలే. వాళ్ళమ్మ ఒకటి, ఇద్దరే ఒకటి.
రేపు మీ
వాళ్ళమ్మ ఒకటి, ఇద్దరే ఒకటి.
రేపు మీ పిల్లలు ఎవరైనా ప్రేమించి పెళ్లి చేసుకుంటా ఒప్పుకుంటారా?
ఏమో, నేను ఒప్పుకోలేదు. ఇప్పుడైతే ఇప్పుడైతే బాగానే ఉన్నారు వాళ్ళు.
ఇప్పుడు కదా బాగానే ఉన్నారా?
ఆ, మరి ఏమో వాళ్ళ వాళ్ళు.
సరే, love marriage best, arrange marriage best?
Arrange marriage best.
ఆ తర్వాత తెలియదే.
Arrange marriage best. Thank you, thank you so much. Which class are you study?
Fourth class.
Fourth class.
First. First.
మీ ఇద్దరు ఫస్టా?
I'm fourth.
ఫోర్తా? నువ్వు?
ఫోర్త్.
నువ్వు?
ఫోర్త్.
నువ్వు?
ఫస్ట్.
సీనియర్స్ ఫ్రెండ్షిప్ చేస్తున్నావా?
కాదు, మా చెల్లి.
ఓ, ఒకతని పిల్లల మీరంతా? ఓ, ఒకతని పిల్లల మీరంతా? మీ ఇద్దరు, మీ ఇద్దరు.
మా తమ్ముడు.
మీ ఇద్దరా? మరి మీ ఇద్దరు ఇలాగా, మీ ఇద్దరు ఇలాగా నడవాలి కదా.
మేమిద్దరం నడుస్తాం, వాళ్ళిద్దరు.
మీ ఇద్దరు అయితే వద్దు నడుస్తారా?
జలపాతం మనల్ని పరిశోధిస్తుంది గిబ్స్. ప్రాణం ఎప్పుడు పోతుందో ఎవ్వరూ తెలుసుకోలేరు. మనిషి జీవితంలో ప్రతి ఒక్క క్షణం ఎంతో అపూర్వమైంది. అయినా నేను ఎక్కువ ఏళ్లు బతకనని ఎవరు చెప్పారు?
సరే, ఆ ఇంగ్లీష్ వచ్చా? సరే, పొద్దున సాయంత్రం వరకు ఏం చేస్తావు? ఇంగ్లీష్ లో చెప్పు.
ఎందుకు?
నేను Early morning wake up, brush my teeth, bath, take in bath, go to school.
నువ్వే. ఆ, um,
Evening and
ఏందమ్మా, గో టు హోమ్ అంటే అర్థం ఏంటిట్రా? చెప్పు.
Evening.
Evening
snack.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
స్నాక్స్. ఇది నువ్వు చెప్పే మొత్తం తినింది కడుక్కుందే ఉంది చేతులు, ఇంకేం లేదు. లెగుతున్నావు, తిన్నానని చెప్పు, లెగుతున్నావు. Eating, bathing, brushing, eating, only that only.
తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, అందరూ ఇదే కాన్సెప్ట్ తో బతుకుతున్నారు.
నో చదివింగ్.
I will do my homework.
You homework. నువ్వు క్లాస్ వర్క్ చేస్తావా? Class work
class లో చేస్తా.
సరే.
క్లాస్ లో చేస్తా.
సరే, క్లాస్ వర్క్ హోంవర్క్ కి డిఫరెన్స్ ఏంటి?
క్లాస్ వర్క్ అంటే క్లాస్ లో చేస్తారు వర్క్. హోంవర్క్ హోంవర్క్ అంటే మీరు ఏం నేర్చుకున్నారు అనేది ఇంట్లో.
వామ్మో, చాలా నేర్చుకున్నారు. సరే, ఫైవ్ ఫైవ్ జర్
టెన్.
చాలా నేర్చుకున్నారు. Homework. Twenty five. Two nine are ఇది ఒకటి వచ్చి అందరిగా.
Eighteen.
Ten four are
Ten four are forty.
నాకయ్యే వచ్చి, అందుకే అడుగుతున్నా.
You are really a god gifted child.
Nine two are
Eighteen.
మీరు నన్నేం అడగండి, చిన్న పిల్లలు కదా. సరే, four eight are
Four
అరే కౌశిక్, టూ థౌసండ్ సగం ఎంత? ఫైవ్ హండ్రెడ్.
అరే, నేను మ్యాథ్స్ లో వీక్ రా, నన్ను ఇన్వాల్వ్ చేయకు.
Eight are forty two. Four eight are thirty two. Thirty two.
Thirty Four nine are
Thirty two. Four nine thirty six.
ఏ ఏ ఏంటి చెల్లు కట్టుకున్నావు? సరే, క్లాసులో అమ్మాయిలు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారా, అబ్బాయిలు ఎక్కువ ఓవర్ యాక్షన్ చేస్తారా?
అమ్మాయిలే.
చేస్తారా?
అమ్మాయిలే.
ఒరే, నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
అమ్మాయిలేనా? ఎందుకు అమ్మాయిలు కాదా? వాడు చెప్తున్నాడు, ఎందుకమ్మా అమ్మాయిలు ఎక్కువ ఓవర్ యాక్టింగ్ చేస్తారా?
ఎందుకంటే అబ్బాయిలు మాటి మాటికి కొడతారు, మళ్ళీ అబ్బాయిల దగ్గరకు వచ్చి అటు ఇటు కొడతారు మళ్ళీ, అందుకనే ఎగస్ట్రా చేస్తారు అక్క.
అమ్మాయిలు ఎగస్ట్రా చేస్తారా? ఆ, అమ్మాయిలు ఎప్పుడు ఏం ఆలోచించుకుంటుంటారు? వాళ్ళు అందంగా ఉన్నారని ఆలోచించుకుంటుంటారా?
కాదు.
ఆ? చెప్పు. అమ్మాయిలు అమ్మాయిలు బాగా చదువుతారా, అబ్బాయిలు బాగా చదువుతారా?
అమ్మాయిలు.
మరి నువ్వు అబ్బాయి, నువ్వు చదవవా? మీ ఫ్రెండ్ బాగా చదివిద్దా?
తెలీదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
తెలీదు.
ఆయన స్కూల్ మొత్తం వచ్చేయండి. ఆ, చెప్పు, మీ టీచర్ ఎప్పుడైనా నేను తిడితే నీకేమనిపిస్తుంది?
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్.
బాధ అనిపిస్తుందా? ఎలా బాధపడతావు? ఉండండి అన్న పిల్లలు, ఎలా బాధపడతావు?
ఇదేంట్రా అయితే?
స- సరే, ప్రేయర్ వచ్చా నీకు? మార్నింగ్ ప్లెడ్జ్ ప్లెడ్జ్ రాదా?
వచ్చు.
చీ చేయబెట్టు. All Indians are my brothers and sisters.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
గట్టి చెప్పరా, బాధపడ. ఆ చెప్పండి, నేనే మర్చిపోయా. I love my country.
I love my country.
Starting నాకు రాదు. All Indians are my brothers and sisters.
Brothers and sisters.
అంటే అది
ఇదే మాట మీద చెప్పు, ఇదే మాట మీద.
ఇదే మాట.
భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన పవిత్రమైన
షాక్ అయ్యావా?
సరే, ఎలిఫెంట్ స్పెల్లింగ్ చెప్పమ్మా.
ఎలా ఉందిరా? షేక్ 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 ఆడిస్తాను రా.
ఒరే షుగర్ ఆగు నువ్వు చెప్పు.
E L E P H A N T.
Fantastic Firangi, you're amazing.
School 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 పేరు చెప్పు. School.
S C H H O L.
Sir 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 ఏంటి సార్ అది?
S C H H O L.
చదువుకోవడానికి మిమ్మల్ని కాలేజీకి పంపిస్తున్నారు.
H O L. Diary spelling చెప్పు. డైరీ రాస్తావు రోజు? ఏం రాస్తావు? నోట్స్ అని రాస్తావా? ఇంటికి వెళ్ళాక ఏం చేస్తారు?
ఇంటికి వెళ్ళిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని హోంవర్క్ ఉంటే రాసుకొని టీవీ చూస్తాం.
What an intelligent boy, so sweet.
మీరు చదువుకునే వాళ్ళు వీళ్ళు కాదు. అమ్మ ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు?
ఇంటికి వెళ్ళాక
ఉన్న చెప్పు, హోంవర్క్ చేసి ఫోన్ వాడతా? Phone phone chatting chatting.
Mummy వచ్చిన తర్వాతకి ఫోన్ చూస్తాడు, ఫ్రీ ఫైర్ ఆడుతా.
ఫ్రీ ఫైరా? ఈ వయసులో ఫ్రీ ఫైర్ ఎందుకురా నీకు? ఫ్రీ ఫైర్ ఆడతావా? ఫ్రీ ఫైర్ ఆడతావా?
ఎక్కువ ఆడాక.
అప్పుడప్పుడు ఆడతావా? ఫోర్త్ క్లాస్ కి ఫ్రీ ఫైర్ ఆడతానంటే వీడు ఎంత ఎదిగాడు. మీ తమ్ముడు ఇంట్లో ఏం చేస్తాడు? మీ తమ్ముడు గురించి ఎవరికి తెలియదు, నిజం చెప్పు.
మా తమ్ముడు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడతాడు.
ఏ బ్యాడ్ వర్డ్సా? ఒక రెండు బ్యాడ్ వర్డ్స్ మాట్లాడు. బ్యాడ్ మాట్లాడు. మీ అక్క ఏడుస్తుందిరా. బ్యాడ్ వర్డ్స్ మాని, సారీ అక్క అని చెప్పు.
సారీ అక్క.
మళ్ళీ ఇంకోసారి మాట్లాడతా అని చెప్పు.
మాట్లాడద్దు.
సరే, ఓకే, టాటా బాయ్.
బాయ్.
చదువుకోండి అమ్మా. టాటా.